జనం వస్తా ఉండే.
కొంచెం రామ్మా, కొంచెం జరుగు, సైడ్ జరుగు, జరుగు జరుగు.
వెళ్తా ఉండండి.
ఒక్క నిమిషం.
అయ్యా, కొంచెం అటు వదిలితే నేను అటు వెళ్తా.
ఉండు, ఒక్క నిమిషం.
సేదరెడ్డి గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమము మన రామన్నపాలెం గ్రామంలో జరుపుకుంటున్నాము. దీనికి మన ఎమ్మెల్యే గారు, మన జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. చాలా సంతోషం అజీజ్ గారు కూడా మన కార్యక్రమానికి రావటం. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ కార్యక్రమం మన క్లస్టర్లు చాలా కష్టపడి కూడా ప్రతి విలేజ్లో తిరిగి చేసినారు. చాలా సంతోషం. ప్రతి పంచాయతీలో కూడా మన నాయకులందరూ కూడా చాలా కష్టపడి వాళ్ళు కోఆపరేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాన్ని జయప్రదం అయ్యేటట్టు చేశారు. ముందు అజీజ్ గారు మాట్లాడవలసిందిగా, జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందుకనే మనం కూర్చో. బాయ్ బాయ్.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు సోదరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మండల నాయకులు, మరి కొడవలూరు రామాయపాలెం ప్రజలందరికీ నమస్కారాలు.
చాలా సంతోషం, ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశం వచ్చింది. టౌన్లో మీ అంత ఆప్యాయత ఉండదు. ఇది అక్కడ ఎవరు పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాగా వస్తే అందరం కలిసి, నేను చూస్తున్నా మీ ఎమ్మెల్యే గారు వస్తూ ఉంటే సొంత అక్కలాగా సొంత బిడ్డలాగా వచ్చి ఆమెతో మాట్లాడేది, మీరు చూపిస్తుండే ఆప్యాయత అనురాగాలకి నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. ప్రజలకి సేవ చేయాలని వచ్చిన నాయకురాలు ప్రశాంత్ రెడ్డి, అలాగనే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో రావడం, మనకు నాయకులుగా ఉండడం ప్రజలు చేసుకునే అదృష్టం. అవసరమైతే వాళ్ళ డబ్బులు వేసి సహాయం చేసేవాళ్ళు. మనం చూస్తున్నాం రాజకీయ నాయకుల్ని, మనం అటు తిరిగేదాకా మన జోబీల్లో నుంచి దొంగతనం చేసే రాజకీయ నాయకులు ఎక్కువ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కాకుండా మీకు సేవ చేసేవాళ్ళు, మీకోసం ప్రతి క్షణంగానే ఆలోచించేవాళ్ళు, ఈ ఊరిని, ఈ నియోజకవర్గాన్ని, నెల్లూరుని బాగా చేయాలని ఒక ఆశయంతో ఉండేవాళ్ళు. అదేవిధంగా తెలుగుదేశం మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఆ రాక్షస పాలన పోవాలి, గతంలో ఉండేది, ఈ తెలుగుదేశాన్ని కూటమిని మీరు తెచ్చుకున్నారు. అయితే సంవత్సరం రోజులు అయినాయి, మీరు కోరుకునే అన్నీ, మేము చెప్పిన అన్నీ ఈ సంవత్సరం లోపల కాకపోవచ్చు. అయితే తొలి అడుగు వేసాం, అభివృద్ధిలో తొలి అడుగు వేసాం, మీకు ఇచ్చిన ప్రతి హామీల్లో తొలి అడుగు వేసాం. ఏదో పిల్లవాడికి వస్తుంది. ఇప్పుడు ఇద్దరున్నా, ముగ్గురున్నా, 5 మంది ఉన్నా మీ ఇంట్లో ప్రతి బిడ్డకు కానీ చదువుకునే అవకాశం కలిగియాలి. ఇప్పుడు ఇద్దరు బిడ్డలుంటే నేను ఒక బిడ్డకే భోజనం పెడతా, ఒక బిడ్డకే పుస్తకాలు ఇస్తా, ఒక బిడ్డే చదువుకోవాలంటే ఇంకో బిడ్డ ఏమవ్వాలి, కూలికి పోవాలా? ప్రతి బిడ్డ మన బిడ్డ, ప్రతి బిడ్డ ఈ భారతదేశానికి ఒక ఆస్తి. మీ బిడ్డ ఈరోజు చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్తే మీ కుటుంబానికే కాదు, ఈ ఊరికి, రాష్ట్రానికి, ఈ దేశానికి ఆస్తి మీ బిడ్డలు. కాబట్టి ప్రతి బిడ్డకి అవకాశం ఇవ్వాలి. అది ఇద్దరా, ముగ్గురా, నలుగురా అనేది కాదు. అది చంద్రబాబు గారి ఆలోచన. ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి అందరికీ ఫ్రీ బస్సు, ప్రతిదీ పెన్షన్ మీకు తెలుసు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాగం లాగి లాగి ఇస్తానే పోయాడు.
రాగానే 4,000 ఇచ్చాం. ఏప్రిల్ నుంచి వెనక ఇయ్యాల్సినవి కానీ మాట చెప్పామని వచ్చిన తర్వాత ఇచ్చాం. ఇవన్నీ డబ్బులు ఉండి కాదు చేస్తుండేది, ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి అని అప్పులు చేసిపోయాడు. అయినా ఒక అనుభవమైన వ్యక్తి మనకు ముఖ్యమంత్రి కావడం మన అదృష్టం. అటువంటి ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రం ఇప్పుడు ముందు అడుగు వేస్తూ ఉంది. అందులో ఇది తొలి అడుగు. కాబట్టి గతంలో మీరు చూడొచ్చు, మీకు గెలిచిన 2-3 సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కనిపించేవాడు కాదు. తెలుగుదేశం పార్టీ అలా కాదు, ప్రతిరోజు ప్రజల్లో కలవమంటున్నారు. ఈరోజు మీ ఎమ్మెల్యేలు ప్రతి దగ్గర, ఈ రాష్ట్రం మొత్తం ఎమ్మెల్యేలు అందరూ ప్రజల దగ్గర పోతున్నారు. ఏ సమస్యలు ఉన్నాయి, మీ సమస్యలు మేము తీరుస్తాము, ఏమైనా తీరని ఉంటే ఓపిక పట్టండి, 4 రోజుల్లో తీరుస్తామని వాళ్ళకి చెప్పి వస్తున్నారు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో నేను కానీ పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, మరి ఇక్కడ స్థానిక నాయకులందరికీ కానీ తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇదే కాకుండా ఇంకా ఎన్నెన్నో ఏ రకంగా అయితే ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ వయసులో కూడా అష్ట కష్టాలు పడుతూ మిమ్మల్ని అందరినీ హక్కును చేర్చుకొని పేద ప్రజల అవసరాల్ని వెళ్ళి కనుక్కొని రాండి, మీరు గెలిచి 13 నెలలైంది, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో కనుక్కోండి. మనం ఇప్పటి వరకు 80% వరకు వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, కొరవది కూడా తప్పకుండా నిలబెట్టుకుంటామని చెప్పి వాళ్ళకి చెప్పి రాండి అని మమ్మల్ని అందరినీ ప్రజల్లోకి ఈరోజు పంపించారు. మీ అందరి అపూర్వ స్వాగతం చూసి మేము నిజంగానే మీకు ఇలా అప్పుడప్పుడు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఇలా తిరిగి పోవాలని చెప్పి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది మీ ఆదర అభిమానాలు చూస్తుంటే. అదేవిధంగా మన లోకేష్ బాబు గారు యువనేత, ముఖ్యంగా మన ఈ కొడవలూరు మండలంలో రాబోయే రోజుల్లో ఆయన IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మన యువత ఎంతో మంది చదివి నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి, మితాని ల్యాండ్స్ అయితేనేమి, మన షుగర్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఇవన్నీ కూడా పారిశ్రామిక వాడలు చేసుకొని మన ఎంపీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మన యువతకి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో అది కూడా మనం అందరం చేసుకుంటామని మీకు అందరికీ తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను, ఎక్కడ ప్రతి ఊరికి వెళ్ళినా ఇది అయితే నేను చెప్తున్నాను, ఎందుకంటే ఊరు ఊరిలో ఉన్న కార్యకర్తలు వేరే, నాయకులు వేరే కాబట్టి ప్రతి ఒక్కరూ గత 5 సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి జెండాలు మోసి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం కార్యకర్తలకి ఎప్పుడూ అన్యాయం జరగదు, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం తప్పకుండా ఇస్తాం. కాకపోతే మన కుటుంబం, మన కాన్స్టిట్యున్సీలో మన కుటుంబం పెద్దది చేసుకోవడానికి మనకి కొన్ని కలయికలు ఉంటాయి. ఆ కలయికలు మన కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి చేరితే మనం ఎలాగా సమర్థించుకుంటూ ముందుకెళ్తామో అలాగే నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఓపిగ్గా అర్థం చేసుకొని ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరు కూడా ఏ నాయకుడు కూడా అలకద్దు. అలిగి మీరు లోపల కూర్చుంటే ఈ 5 సంవత్సరాలు వృధా అయిపోతాయి. ఎందుకంటే తర్వాత కూడా మీరు మళ్ళీ తెలుగుదేశంకే ఓటేస్తారని నాకు తెలుసు, తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి. అటువంటప్పుడు మీ మనోభావాలు ఎక్కడైనా దెబ్బతింటే, ఎవరి వల్లన్నా మీకు ఇబ్బంది కలిగితే నేరుగా నా దగ్గరికి రండి. నాకు ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా ఎవరైనా ఒక్కటే, నేను మీకోసం పనిచేయడానికి, మీకోసం సేవ చేయడానికి, మీలో ఒకదానిగా ఉండడానికి వచ్చిన వాళ్ళం నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ. కాబట్టి ఎవ్వరూ అలగద్దన్నా, ఎవరికైనా కూడా ఏ పనులున్నా కూడా అందరూ కూడా వచ్చి చేపించుకోండి. మీరు నాయకులు అన్న వాళ్ళు నాయకత్వం పదం సార్థకం చేసుకోవాలంటే ప్రతి నాయకుడు కూడా ఆ ఊర్లో ఉన్న ప్రజల కోసం పనిచేయడానికి మీరు కదిలి రావాలి. అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అప్పుడే ఆ ఊరికి న్యాయం జరగద్ది, ఆ ఊర్లో మిమ్మల్ని నాయకులు అనుకునే ప్రజలకు కూడా న్యాయం జరగద్ది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది అదే, అందరూ కలిసిమెలిసి మీ ఊరి కోసం, మీ ప్రజల కోసం ఏం కావాలో పని చేయించుకోండి. ప్రజలకు కూడా అందరికీ చెప్తున్నాను నేను, మీకు ఏ అవసరాలున్నా నాయకుల దగ్గరికి వెళ్ళండి, అవి తీరకపోతే నా దగ్గరికి రండి. గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, ఇక్కడ స్థానిక నాయకులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అది తీరకపోతే నేరుగా మీరు నా దగ్గరికి రావచ్చు, మీ సమస్యలు తప్పకుండా తీరుస్తామని చెప్పి మీకు అందరికి కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా కూడా మనం కోవూరు కాన్స్టిట్యున్సీ ఈరోజు 3వ స్థానంలో నిలిచింది ఈ తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కేఎస్ఎస్ సభ్యుల దగ్గర నుంచి బూత్ ఇన్ఛార్జీలు, కో కన్వీనర్లు, కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరికీ కూడా ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని జరిపించిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్క పార్టీ సభ్యుడికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.